ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి రేణిగుంట మండలం క‌ర‌కంబాడి పంచాయతీలో విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సుధీర్ రెడ్డికి మద్దతుగా తిరుపతి టీడీపీ నాయకులు డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం, శ్రీకాళహస్తి జనసేన నాయకులు కొట్టేసాయి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రేణిగుంటలో ఆదివారం సినీ హీరో బాలకృష్ణ ఎన్నికల సభ నిర్వహిస్తారన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మునిచంద్రారెడ్డి, సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, మునుస్వామి నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ బుజ్జినాయుడు, రాజేంద్ర, మునయ్య, పాకాల మురుగయ్య, నాదమునిరెడ్డి, మాజీ ఎంపీపీ స్వాతి, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరిని అందరిని ప్రేమిస్తూ ఆదరిస్తూ మరి ముందుకు పోతామని ముందుకు పోతున్నాం. అట్నే రేపు ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటలకి మనందరి సూపర్ స్టార్ మరి మాస్ మహారాజ్ మాస్ ఈ మన ఎన్బికే బాలకృష్ణ గారు రేపు కాళహస్తి రాబోతున్నారు. రేపు మరి సాయంత్రం ఐదు గంటలకి రేణిగుంట నడిఒడ్డులో బస్ స్టాప్ కాడ మరి మార్కెట్లో మీటింగ్ ఉండబోతుంది. మరి వేలాది ప్రజ మంది ప్రజలు రేపు రాబోతున్నారు. ప్రతి ఒక్క నందమూరి అభిమానులకి, నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అందరికీ కూడా నేను పర్సనల్గా శ్రీకాళహస్తి తరపున వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. అలానే నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్తో పాటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కలిగితే ఇక దాని రచ్చారంభంలో ఉంటుంది. కాబట్టి అట్లనే మరి అటు మోడీ ఫ్యాన్స్ కూడా కలిస్తే అందరం కలిసి బ్రహ్మాండంగా రేపు పండగలాగా బాలకృష్ణ గారి రాకని మనం చేసుకుందామని చెప్పి కాళహస్తిలో ప్రతి ఒక్కరు కాళహస్తిని ప్రతి ఒక్క కాళహస్తి ప్రజలను పిలుస్తున్నాను, యువతను పిలుస్తున్నాను, తప్ప ఆడవాళ్ళని అలాగే అక్క చెల్లెల్ని కూడా మరి రేపు పొద్దున రేపు సాయంత్రం రావాలని చెప్పి ఆహ్వానిస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.